కీర్తనల గ్రంథం యాభై ఒకటో అధ్యాయం మొదటి వచనం. దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుళ్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము. స్తోత్రం దేవా, సర్వోన్నతుల సర్వాధికారి, ఈ సమయంలో ఈ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగలదు అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. జాగ్రత్తగా వినాలి ప్రియులారా. ఇక్కడ నీడనివ్వవలసినటువంటి చెట్టు నిప్పులు కురిపించింది అంటారు కొంతమంది. అంటే నీడనివ్వవలసిన చెట్టు నిప్పులేస్తే ఎలా ఉంటుంది? రక్షణ కల్పించవలసినటువంటి రాజు రాక్షసుడిగా మారి పాపం చేశాడు. ఎవరా రాజు? అందరికీ తెలిసినటువంటి రాజే దావీదు రాజు. పాపము భయంకరమైనటువంటిది. దేవుడు దేన్నైనా సహిస్తాడు కానీ పాపాన్ని మాత్రం సహించలేడు. ఒక పాపిని పాపిగా పరమునకు చేర్చుకోవడం ఆయనకు చేత కాదు. పాపిని ఆయన ప్రేమిస్తున్నాడు, పాపమును మాత్రం ద్వేషిస్తూ ఉన్నాడు. పాపుల రక్షకుడు అని యేసుక్రీస్తు ప్రభు వారికి పేరుంది. పాపుల కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. పాపం అంటే దేవునికి ఇష్టం లేనటువంటి ప్రతి కార్యం పాపమే, ఆజ్ఞాతిక్రమమే పాపము అని చెప్పి బైబిల్ గ్రంథం మనకు బోధిస్తూ ఉంది. ఒక భక్తుడు ఇలా చెప్పాడు, పాపం అంటే ప్రియ ప్రియులారా గమనించాలి, పాపం అంటే అయ్యో పాపం కాదు, పాపం అంటే పాము వలె పట్టి ముడివేయినదనమాట. పాము వలె పట్టి ముడేసేదంట. అనకొండ చూడండి, పట్టుకుంటుంది మనిషిని మెలవేసి ముడివేసి చంపేస్తుంది నెమ్మదిగా. కాబట్టి నిజంగానే పాపం పాములాగా పట్టి ముడేస్తుంది. పాపాన్ని గురించి అనేక విషయాలు బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నాయి. యాభై ఒకటో కీర్తన దావీదు గారి యొక్క విరచితం మనకు అందరికీ తెలిసినటువంటిది. ఆయన పాపంలో పడిపోయాడు, తర్వాత దేవుని నుంచి శిక్ష అనుభవించాడు. దావీదు తన పాప విషయం పశ్చాత్తాపం చెందాడు. ఆ తర్వాత ఆయన ఈ యొక్క పశ్చాత్తాప గీతాన్ని రాశాడు. తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపములకు ప్రాయశ్చిత్తం నొందినవాడు ధన్యుడు అని చెప్పి కూడా దావీదు గారు గానం చేశాడు. కీర్తన గ్రంథం ముప్పై రెండు అధ్యాయం మొదటి వచనం. ప్రియులు గమనించాలి, పాపాన్ని ఒప్పుకోవడం దావీదు ప్రత్యేకత. కొందరు ఒప్పుకోరు, కొందరు కప్పుకుంటారు. ఎంతకు పూర్వమే నేను చెప్పాను, యాభై ఒకటో కీర్తన దావీదు కాలం నుంచి మనకి వచ్చిందని చెప్పి. ఈ కీర్తనలో పాపాన్ని గురించినటువంటి మూడు సంగతులు మనం పరిశీలన చేద్దాం. పాపం ఏం చేస్తుంది, పాపం వల్ల వచ్చే ప్రభావితం ఏంటి అని చెప్పి. కాబట్టి ఈ రోజున నీడనివ్వలసిన చెట్టు నిప్పులు కురిపించిందంట దావీదు గారి గురించి ఈ మాటలు. రక్షణ కల్పించవలసిన రాజు రాక్షసుడిగా మారిపోయి పాపం చేశాడు. కాబట్టి పాపం ఏం చేస్తుంది? కీర్తన గ్రంథం యాభై ఒకటి మూడులో మనం చదువుకుందాం. నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నవి, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుట ఉన్నది. ఇప్పుడు గమనించాలి, వింటున్నారా? పాపం ఏం చేస్తుందంటే పాపిని గాయపరుస్తుంది. కీర్తన యాభై ఒకటి పదం యాభై ఒకటి మూడులో నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నవి, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుట ఉన్నది. పాపం వలన వచ్చే జీతం మరణం, పాపికి నిత్య మరణం ప్రాప్తిస్తుంది. ఇది దైవ శాసనం. మానవుడు జన్మతః పాపి అని చెప్పి చెప్పాడు దావీదు రాజు. మానవులంతా కూడా పాపం చేసిన వారే అని చెప్పి ఉద్బోధించాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక.
పౌలు భక్తుడు పరలోకంలో గొప్ప సమస్య పాపం. దేవునికి దూరంగా ఉన్నాం అంటే దానికి కారణం పాపం. పాపం మనిషిని చర్చికి వెళ్ళనీదు, బైబిల్ చదవనీదు, ప్రార్థన చేయనీదు. ఒక్క మాటలో చెప్పాలంటే దేవుని ఊసే దగ్గరకు చేరనీయదు. హల్లెలూయా. వింటున్నారా? ఈ కీర్తనలో పాపాన్ని గురించి మూడు పర్యాయ పదాలు చెప్పబడ్డాయి. నెంబర్ వన్ అతిక్రమము, కీర్తన యాభై ఒకటి ఒకటిలో ఉంది. నెంబర్ టూ దోషములు, కీర్తన యాభై ఒకటి రెండులో ఉంది. నెంబర్ త్రీ పాపము, కీర్తన యాభై ఒకటి రెండులో ఉంది. అసలు అతిక్రమం అంటే ఏంటి? దేవుని ధర్మశాస్త్రాన్ని అతిక్రమించడమే. ఆయన దేనినైతే శాసించాడో దానిని దాటేటువంటి దాటినట్లయితే, ఆ గీత దాటినట్లయితే అతిక్రమం. దేవుని చట్టానికి భిన్నంగా జీవించి దావీదు పాపం చేశాడు, దాన్ని అతిక్రమం అంటారు. నెంబర్ టూ దోషం. దోషం అంటే గురి తప్పి ప్రక్కదారి పట్టడం అనమాట. దీని ద్వారా విశ్వాస జీవితానికి మచ్చ ఏర్పడుతుంది. అందుకే దావీదు అంటున్నాడు, నా దోషం పోవునట్లు నన్ను బాగుగా కడుగుమని చెప్పి రాశాడు యాభై ఒకటి రెండులో. ఇంకా చెప్పాలంటే ఇది పేరుకుపోయినటువంటి మురికి. నెంబర్ త్రీ పాపం. పాపం అంటే ఏంటి అసలని? ఇది క్రియాపూర్వకమైనటువంటి పాపం, అంటే శిక్షకు తగినటువంటి దోషం చేయడం. నిర్గమకాండం ముప్పై నాలుగు ఏడులో పై మూడు పాపాలను గురించి ప్రస్తావించబడింది. ఈ కీర్తన చక్కగా మనం పఠిస్తే, చదివితే, ధ్యానిస్తే, ఆలోచన చేస్తే ఏదో దావీదు పాపం బయటపడిందని చెప్పి ఇక గత్యంతరం లేక ఏదో పై పైన ఒప్పుకోవడం కాదు. అతని పాపం అతనిని వెంటాడి వేధిస్తూ ఉండేటువంటిది. అతని కళ్ళ ఎదుటే అతని దోషం కొండంత పెద్దగా కనిపించేది. అందుకని దావీదు ఏం చేసినట్టు తన హృదయాంతరంగంలో నుంచి పశ్చాత్తాప కీర్తన రాశాడు. దేవుడు దావీదును మన్నించాడు, క్షమించాడు. దేవుని హృదయానుసారిగా మలుచుకున్నాడు. మన దేవుడు పాపములను క్షమించే దేవుడు. మానవుల పాపము నిమిత్తం ఆయన శిలువ మీద చనిపోయి సమాధి చేయబడి మూడవ నాడు తిరిగి లేచాడు. పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమాలను మనకంత దూరపరిచున్నాడు అని చెప్పి దావీదు తన హర్షం వ్యక్తం చేశాడు. ఇంకా ఆయన మన పాపాలను ఏం చేశాడు అని చూసినట్లయితే యోబు గ్రంథం పద్నాలుగు పదిహేడు ప్రకారం సంచిలో ముద్రించాడంట. కీర్తన గ్రంథం నూట మూడు పన్నెండు ప్రకారం దూరం చేశాడంట. యెషయా గ్రంథం ముప్పై ఎనిమిది పదిహేడు ప్రకారం మన పాపాలను పారవేశాడంట. యెషయా గ్రంథం నలభై మూడు ఇరవై ఐదు ప్రకారం మన పాపాలను జ్ఞాపకం చేసుకుందంట ఆయన. యెషయా గ్రంథం నలభై నాలుగు ఇరవై రెండు ప్రకారం మన పాపాలను తుడిచివేశాడంట. మీకా గ్రంథం ఏడు పంతొమ్మిది ప్రకారం మన పాపాలను అగాధంలో పడవేశాడంట. మొదటి యోహాను ఒకటి తొమ్మిది ప్రకారం ఆయన మన పాపాలను క్షమించేశాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం. చాలా జాగ్రత్తగా వినాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాను.
హల్లెలూయా. కాబట్టి ఇప్పుడు మొట్టమొదటిగా పాపం ఏం చేస్తుంది? పాపిని గాయపరుస్తుంది. నెంబర్ టూ, పాపం ఏం చేస్తుందంటే ఇతరులను కూడా గాయపరుస్తుంది. కీర్తన గ్రంథం యాభై ఒకటి నాలుగులో మనం చదివినట్లయితే పాపము పాపిని గాయపరచడమే కాదు, ఎదుటి వారిని కూడా గాయపరుస్తుంది. దావీదు పాపం చేసినందుకు యూరియా భార్యను గమనించాలి. యూరియా భార్యను ఆశించి దావీదు పాపం చేశాడు. దావీదు పాపం చేసినందుకు యూరియాను హత్య చేయించాడు. ఆకాను పాపం చేసినందుకు సొంత కుటుంబం నాశనమై బూడిదగా మారిపోయింది. దావీదు పాపం చేసినందుకు నలుగురు పిల్లలు బలయ్యారు. దావీదు జనాభా లెక్కించి పాపం చేశాడు. డెబ్బై వేల మంది ఇజ్రాయేలులు మృతి చెందారు. ఒకటో దినవృత్తాంతాలు ఇరవై ఒకటి పద్నాలుగు చూడొచ్చు. మనం చేసే ప్రతి పాపం ద్వారా శిక్ష ఇతరుల మీద కూడా వస్తుంది. అంతేకాకుండా ఈ పాపం ఇతరులపై ప్రభావితం కూడా చూపుతుంది. అంటే గొప్ప రాజు అయినటువంటి దావీదు చేశాడు కదా, నేనెందుకు చేయకూడదని చెప్పి ప్రజలు తలంచి ఆ పాపాన్ని ప్రజలు అనుకరిస్తూ ఉంటుంటారు. అంతేకాదు, దావీదు చేసినటువంటి తప్పు వలన యెహోవాను దూషించడానికి ఆయన శత్రువులకు గొప్ప హేతు ఒకటి దొరికింది. రెండో సమూయేలు పన్నెండు పద్నాలుగులో చూసినట్లయితే విశ్వాసులు చేసే ప్రతి పాపం ద్వారా దేవుని నామానికి దూషణ పాలవుతుంది. ప్రియులారా, సంసోను సహితం పాపం చేసినందుకు ఇజ్రాయేల్ జాతి పతనానికి అది దారితీసింది. దావీదు పాపం ఇజ్రాయేలును కృంగదీసింది. తండ్రుల దోషం కుమారుల ఒడిలో వేస్తానన్నాడు దేవుడు. తండ్రి దోషం చేస్తే తండ్రి శిక్ష అనుభవించాలి, కానీ అలా కాదు, ఆ దోషం కుమారుల వరకు వెళ్తుంది. దావీదు వ్యభిచారం అనేటువంటి పాపం చేస్తే నీకు శిక్ష తప్పదని చెప్పి దావీదుతో దేవుడు సెలవిచ్చాడు. నోవహు విషయంలో కనాను శిక్ష అనుభవించడం దీనికి చక్కని ఉదాహరణ. ఆదికాండం తొమ్మిది ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఇరవై ఆరు ఇరవై ఏడు చూసినట్లయితే అక్కడ తెలుస్తుంది. అందుకే శిక్షాఫలం పొందకుండుటకు పాపి తన పాపాన్ని దేవుని సముఖంలో ఒప్పుకొని విడిచిపెట్టాలి. నువ్వు పాపిగా జీవించినట్లయితే నీకు ఫలితం పాప ఫలితం వస్తుంది, పితరుల ఫలితం వస్తుంది. లేకపోతే నువ్వు ఆ పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టినట్లయితే విడిచిపెట్టాలి. అలా విడిచిపెట్టకపోతే శిక్ష మాత్రం ఖాయం. దావీదు యాభై ఒకటో కీర్తన రచించి గానం చేశాడంటే దాని అర్థం ఏంటి? ఆయన బహిరంగంగా తన తప్పును కప్పుకొనకుండా ఒప్పుకొన్నాడని అర్థం అనమాట. అంత ధైర్యం పరిశుద్ధాత్మ దేవుడు దావీదుకు ప్రసాదించాడు. పాపాన్ని ఒప్పుకునేటువంటి వారికంటే దానిని ఒప్పుకునేటువంటి వారిని దేవుడు ఎక్కువ ఇష్టపడతాడు. వారే పరలోకంలో స్థానం పొందగలుగుతారు. యోహాను సువార్త మూడు మూడు ప్రకారం. నెక్స్ట్ మూడవదిగా మనం చూసినట్లయితే పాపము దేవుణ్ణి మరీ ఎక్కువ గాయపరుస్తుంది. చూసారా, పాపం చేసిన వాడిని పాపం గాయపరుస్తుంది, ఇతరులను గాయపరుస్తుంది, దేవుణ్ణి కూడా గాయపరుస్తుంది అంటండి. పాపంతో రాజీ పడే మనస్తత్వం దేవునికి లేదు. ఆ కారణాన విశ్వాసం పాపం చేస్తే ఎక్కువ బాధ బాధను అనుభవించేది దేవుడే. నీకు కేవలం నీకే విరోధంగా నేను పాపం చేస్తున్నానని చెప్పి దావీదు పలికాడు యాభై ఏడు కీర్తన నాలుగో వచనంలో. పాపము విశ్వాసిని మలినపరుస్తుంది. ఆ మలిన ప్రక్షాళనకు దావీదు దేవుని మీద ఆధారపడ్డాడు. నా దోషం పోవునట్లు నన్ను బాగా కడుగు, నేను పవిత్రుడనగునట్లు హిస్సోపుతో నా పాపమును పరిహరించుము, హిమము కంటే తెల్లగా నేనుండినట్లు నీవు నన్ను కడుగుము.
పాపము దేవుని పవిత్ర చట్టాన్ని భంగం చేస్తుంది. విశ్వాసులు చేసేటువంటి పాపాల ద్వారా దేవుడు ఎంత గాయపరచబడ్డాడో గమనించండి ప్రియులారా. మనిషి పాప పరిహారార్థం దేవుడు తన ప్రియ కుమారుని కలవరపై చంపవలసి వచ్చింది. కలవరికి వెళితే దేవుని హృదయం ఎంత గాయమైందో మనకు అర్థమవుతుంది. దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. మన స్వార్థముతో కూడినటువంటి పాపాలు ఆయన హృదయాన్ని బద్దలు చేస్తూ ఉన్నాయి. పాపం అనేటువంటిది మనసు లోతుల్లోకి దూసుకుని వెళ్తే దూసుకుని వెళ్ళేటువంటి కత్తి లాంటిదన్నమాట. వింటున్నారా? చాలా జాగ్రత్తగా గమనించాలని చెప్పి ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాను. హల్లెలూయా. చూసారా, పాపం అనేది మనస్సు లోతుల్లోకి దూసుకుని వెళ్ళే కత్తి వంటిది. కాబట్టి అటువంటి పాపంలో మీరు జీవిస్తున్నట్లయితే అతిక్రమను దాచిపెట్టువాడు వర్ధిల్లుడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందుతాడంట. కాబట్టి ఈ రోజున దేవునికి వ్యతిరేకమైనది ఏదైనా ఉంటే ఒప్పుకొని విడిచిపెట్టి కనికరం పొందే భాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మీకు అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్.